హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. ముందుగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు మిస్ కాకుండా వస్తాయి అనమాట. చక్కగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇది వచ్చేసి మా పాపకి చెవులు కుట్టిస్తున్నాను అనమాట.
కరెక్ట్గా పట్టుకొని చూడండి మీరే. కొద్దిగా కొద్దిగా అవతలకి
ఇటు అటువైపు వెళ్ళింది కదా,
ఇది పట్టుకోమ్మ. నేను
చూస్తున్నారు కదండి, చెవులు అయితే గుండు చేయించిన దగ్గర కుట్టించలేదనమాట. జస్ట్ అట్లా పెట్టించి పార్లర్లో కుట్టిద్దాము, గన్ షాట్ వేయిద్దామని ముందుగానే ప్లాన్ ఉందనమాట. అంటే పోగులతో గుచ్చితే ఇంకా ఎక్కువ నొప్పి వస్తుంది కదా అని చెప్పేసి గన్ షాట్ అయితే ఒక్క నిమిషంలో అయిపోద్ది అని చెప్పేసి ముందు నుంచి ఇది అనుకున్నాము. అక్కడ ఏంటంటే మార్క్ చేస్తున్నాం అనమాట. అంటే మార్క్ పెట్టి దాని మీద కొడితే కరెక్ట్గా ఉంటుంది కదా సెంటర్ పాయింట్ అని చెప్పేసి వాళ్ళు పెడుతుంటే ఒక చెవు నేను తీసుకొని పెట్టాను, ఇంకో వైపు ఏమో తను పెడుతుంది అనమాట. అంటే ఎట్లా అంటే అట్లా కుడితే లైఫ్ టైం ఉండేవి కదా, బాగోదని చెప్పేసి కరెక్ట్గా చెక్ చేసి మరీ చేపిస్తున్నాను అనమాట. అండ్ పాపం క్యాంటీన్ చూస్తుంటే జాలి అనిపిస్తుంది, తనకు తెలియదు కదా ఏమవుతుందని చెప్పేసి చాక్లెట్ ఇస్తే చక్కగా కూర్చొని తింటుంది అనమాట. అప్పటికే ఒంగోలు వచ్చాము, ఇది పార్లర్లో చేయిస్తున్నాను అనమాట. టైర్డ్ అయిపోయింది ఎండకు అటు ఇటు, ముందు బయట పనులు చూసుకొని ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు ఇట్లా చెవులు కుట్టించి ఇంటికి తీసుకెళ్దామని అనుకున్నాం అనమాట.
సో సో
అండ్ ఒక చెవుకైతే వేయించాము. పాపం తన ఫేస్ చూడండి, ఊరికనే అంటే ఒకేసారి యాడ్ అవుద్ది అనమాట. ఇప్పుడు కూడా లోపల నుంచి కంట్రోల్ చేసుకొని చేసుకొని అప్పుడు స్పీక్ అవుట్ అయినట్టే ఏడ్చిద్ది అనమాట. పెద్దగా కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి చూడండి ఒకసారి ఫేసు. పాపం అనిపించింది, బట్ తప్పదు కదా. ముందు నుంచి నాకైతే ఎంత టెన్షన్గా ఉందో, ముందు రోజు నైట్ అయితే లిటరల్లీ నిద్ర కూడా రాలేదనమాట. ఎలాగో ఎలాగో ఏడ్చిద్దేమో అని చెప్పేసి. బట్ గన్ షాట్ కదా, అంత పెయిన్ ఉండదు, జస్ట్ అట్లా పిన్ను కొట్టినట్టు అనమాట. ఆ కొట్టినప్పుడు నొప్పి అనిపిస్తుంది కానీ ఇంక తర్వాత ఓకే అని దాన్ని కదిలించకుండా ఉంటే. అండ్ ఇంకో చెవికి అయితే అస్సలు ముట్టుకోనివ్వలేదు చూడండి, వాళ్ళ దగ్గరకు కూడా రాలేదు. ఫేస్ ఫీలింగ్స్ ఆ చాక్లెట్ కూడా పడేసింది. తనకేం చేస్తున్నారో అర్థం కాలేదు. ఇంకా తర్వాత అయితే బీభత్సంగా ఏడ్చిందనమాట. రెండో ఇయర్కి చేయి చేయించాలంటే ఇంకా తప్పదు కదా, ఎట్లా ఒకట్లా కంట్రోల్ చేసి చేసి ఇంకో కానిచ్చేసాం. మా అమ్మ కదా అదొక్కటి
ఒక్కటమ్మా, అయిపోయింది. ఏముండదు, చాక్లెట్
ఒక్క నిమిషం,
చాక్లెట్ అంట
చాక్లెట్.
చాకీ కొనుక్కుందాంరా మా, చాకీ కొనుక్కుందాం అమ్మాయి.
మా అమ్మగారు. ఏడుపు వస్తుంది వాళ్ళు.
అది వద్దు మాయ్, అది వద్దులే మాయ్. నువ్వు ఎమ్మటే పక్కన వేసేయాల్సింది.
ఏదిలేనన్నా ఫ్యాన్ అన్నా లేదా చెమట
వేసి ఆన్ చేయండి.
లేదు, నీకు ఇయర్ రింగ్స్ కావాలంటే ఏం లేదులే. ఏ చూద్దామండమ్మా, ఒక చెవి ఇచ్చుకో, ఇంకో చెవి. ఇదిగో నీకు అమ్మలు చూయిస్తా. ఇదిగో రే బుడ్డియో, భలే ఉన్నాయి రే కాయలు.
ఈ ఈ చెవు ఈ పక్క బండేసుకో.
అటు పక్క పెట్టు, ఈ పక్క అనుకోబెట్టు.
ఇటు పక్క బజ్జు, ఇక్కడ బజ్జు నాన్న.
ఫస్ట్ అప్పుడే నొప్పి తెలియదు, తర్వాత తర్వాత బాగా అర్థమైంది అన్నమాట.
ఇటు పక్క బజ్జు నా మీద. వెళ్ళిపోదాం, అక్కోళ్ళు మళ్ళీ నాకు కొడతారంట.
పక్క పనుకోబెట్టు తిన్న నాకు అడిగి రమ్మా.
రామమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ
తల్లిరమ్మాయి మీరు మీరేంది అక్కను కొడదాం రమ్మ,
నేను ఇస్తుందా?
అక్కను కొడదాం రమ్మ.
నేను ఇస్తుందా?
నేను వద్దులే మాయ్, వద్దులే మాయ్. ఎందుకు మీరు మా అమ్మాయి గుర్తారు?
బజ్జో బజ్జు బజ్జు
మా దగ్గర లేదు, లేదు, వెళ్ళిపోతుంది.
బొబ్బు బొబ్బు లేదు లేదు
సరే బాయ్.
బజ్జు.
నువ్వు బ్యాడ్ అమ్మా, మా అమ్మాయి గుర్తు
తీసేస్తారా? అయితే అది అది తీసేస్తా, అది తీసేస్తా, తీసేస్తా,
తీసేసి
నాన్న నన్ను లాక్కోకు.
తీసేసి తీయమ్మా, అది కూడా తీ తీసే తీసే కొత్తగా జాగ్రత్తగా ఖచ్చితంగా
తీసేస్తా. ఇదిగో ఇక్కడ కూడా ఉంది, తీసేస్తా.
చూడండి కొంచెం పాయింట్ చూడండి,
పాయింట్ మీద
తీసేస్తున్నా,
తీసేయండి ఆ చెయ్యి, అది వద్దు మా అమ్మాయికి.
కనుమ తీసేయమా అమ్మాయికి ఇంకొద్దు తీసేసి చాకీలు చేస్తారండి.
మా అమ్మాయికి అది నచ్చదు. చూడండి చూడండి కొంచెం ఒక నిమిషం నిదానమైన.
కూర్చోండి.
మళ్ళీ అటు నేను తీసేస్తా ఇటు ఇమ్మా.
నేను కూర్చుంటాను మా అమ్మాయి తీయ మాకు తీసేయమా.
తీసేయమ్మా, ఎందుకు పోతే బాగాలేదు కదా,
ఏం బాగుంది
తీసేస్తాం.
తీసేద్దాం.
అక్క తీసేస్తుంది.
ఇదిగో నేను తీసేస్తున్నా, అది తీసే.
ఇదిగో దీనికి కూడా పెన్ను మార్క్ చేశారు కదా, ఇది తీసేయండి.
ఇదిగో ఇది కూడా రుద్దేద్దాం, దీంతో
అదే తుడిసేయమ్మా,
వాళ్ళ మమ్మీ చెప్తారు, వాళ్ళ మమ్మీ చెప్తారు మిషన్ మిషన్ వాళ్ళ
రుద్దేస్తా.
తుడు
మమ్మీ.
ఇదిగో నా చేతిలో మిషన్ లేదు, తుడుద్దాం.
తుడు, ఇదిగో తుడు.
తుడు క్లాస్ పడి తుడు.
చూస్తున్నారు కదా, రెండో చెవి అయితే అసలు పట్టుకోనేట్లేదు, లిటరలీ మా వల్ల కాలేదు. ఇంత అంటే పార్లర్ ఓనర్ ఉంటుంది కదా, ఇంకా ఆమె వచ్చేసి చాక్లెట్ ఇచ్చి ఏవో మాయ మాటలు చెప్పి రెండో చోటుకు కూడా పక్కనే చేసింది అనమాట. ఇంకా బయటకు వచ్చి వాళ్ళ బ్యాడ్ నాన్నకి చెప్తాను అది దాన్ని చాలాసేపు ఏడ్చిందని ఇంకా వీడియో ఏం తీయలేదనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ కొన్ని రోజులు ఉన్నాను, టెన్ డేస్ అలాగా. అక్కడక్కడ కొన్ని కొన్ని బిట్స్ తీసాను అనమాట, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. అందులో ఇది వచ్చేసి వడియాలు పెడుతున్నాం అనమాట. సో మార్నింగ్ లెవెన్కి అలాగా, బట్ ఎండ చూడండి ఎంత ఉందో, బీభత్సంగా ఉందన్నమాట. ఎర్లీగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, బట్ టెన్ థర్టీ లెవెన్ అయిందనమాట. అమ్మ నేను అలాగే అక్క పద్మక్క హెల్ప్ చేయడానికి వచ్చిందనమాట మాకు. సో ఇంక వడియాలు అయితే కానిచ్చేస్తున్నాం ఫాస్ట్గా.
అండ్ హోమ్ మేడ్ వడియాలు బాగుంటాయి కదా, మెయిన్ పాప కోసం అని చెప్పేసి చిప్స్ అలవాటు కాకుండా ఇవి కొంచెం ఫ్రై చేసిస్తే తినిద్దని చెప్పేసి ఇంకా అమ్మ పెట్టు పెట్టు అనుకుని పెట్టుకున్నాం అనమాట మొత్తానికి. అందులో పాపడ్స్ వాటికంటే కూడా ఇట్లా హోమ్ మేడ్ అయితే మంచిది కదా, చక్కగా జీలకర్ర అవన్నీ వేసి ఉంటారు కాబట్టి ఇవి మంచిదని ఇంకా ప్రిఫర్ చేస్తాం అనమాట. అండ్ ఎండ అయితే ఆ రోజు చూడండి దారుణంగా ఉంది. నేను కొన్ని పెట్టి ఇంకా లేసాను అనమాట, టవల్ తెచ్చుకుందాం కిందకి వెళ్ళని చెప్పేసి, అంత వేడిగా ఉంది. అండ్ కిందకి వెళ్ళి అయితే టవల్ తెచ్చుకున్నాను. పెడుతుంది వాళ్ళైతే, నేను చూడండి వాళ్ళ కూర గిన్నెలో పోసిస్తున్నాను, మసి కూడా పోస్తున్నాను అనమాట. అంటే పొయ్యి మీద చేస్తున్నాము పెద్ద గిన్నె పెట్టేసి. చూడండి రెండు క్లాతులకు వచ్చినాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాండీ సాంగ్స్ పెడితే డ్యాన్స్ వేస్తుంది. క్యాండీ నువ్వు అమ్మ కూతురువి, నాన్న కూతురువి కాదు, అమ్మ కూతురువి కాదు, నువ్వు నా కూతురువి, అమ్మ కూతురువి. చూసారు కదా ఊర్లో ఎవరో మా అమ్మని ఎవరు కూతురు అని అడిగితే ఏమే ముందు నాన్న కూతురు అని చెప్తుంది అనమాట. అప్పటి నుంచి నాన్న కూతురు నాన్న కూతురు అంటే నేను నా కూతురు అని చెప్తున్నాను, అట్ట అయినా ఒప్పుకోదనమాట. నేను నాన్న కూతుర్నే, నాన్నంటేనే ఇష్టం అట్లా చెప్పిద్ది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక రోజు అనమాట, ఉసిరికాయ పచ్చడి పెట్టించుకుంటున్నాను నేను ఇక్కడ ఊరికి తీసుకొచ్చుకుందామని చెప్పేసి. సో ఆ పచ్చడి కోసం అని చెప్పేసి ఇట్లా మెంతులు అలాగే ఆవాలు వేపి పొడులు కావాలి కదా వాటికని చెప్పేసి ముందుగా ఫ్రై చేసి పక్కన పెడుతున్నాను అనమాట. నేను పచ్చడి డీటెయిల్స్ ఏం డీటెయిల్గా చూపించట్లేదండి, జస్ట్ ర్యాండమ్గా చూపిస్తున్నాను. చెప్పా కదా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ర్యాండమ్ బ్లాగ్స్ అనేసి. అండ్ అక్కడ వేపి పక్కన పెట్టుకొని అమ్మ అయితే ఇట్లా ఉసిరికాయలు డీప్ ఫ్రై చేయదండి, వాడ్చిద్ది అనమాట. అంటే సరిపోయినంత నూనె వేసి ఇట్లా వాడ్చిద్ది అనమాట ఆ నూనెలోనే. అలాగే కావలసినంత నూనె వేసి వేరుశనగ నూనె వాడింది. సో అక్కడ ఇట్లా వాడుస్తుంది అనమాట తిప్పుతూ. అంటే కొందరు డీప్ ఫ్రై కూడా చేసుకుంటారు కదా, బట్ మా అమ్మ అయితే మా చిన్నప్పటి నుంచి ఇట్లాగే చేస్తుంది అనమాట. సో తన వే ఆఫ్ స్టైల్ ఇది. చక్కగా చూసారు కదా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం నూనె వేసుకొని ఈ పులుసు రెడీ చేసుకుంటుంది అనమాట. దాంట్లో ముందుగా ఎండుమిర్చి, ఆవాలు ఆవాలు బాగా చిటపటలాడినాక ఇప్పుడు చింతపండు ఆల్రెడీ గుజ్జు తీసి పెట్టుకుంటాం కదా, అది యాడ్ చేస్తుంది అనమాట. అది యాడ్ చేసి చక్కగా చింతపండు అంతా ఉడకాలన్నమాట. మనం పులిహోరకి ఎలాగా ఉడకబెట్టుకుంటాం అలాగా. ఇప్పుడు అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసింది. చూస్తున్నారు కదా ఇట్లా బాగా కలుపుతా మళ్ళీ మాడిపోద్ది కదా చింతపండు పులుసు కలపకుండా ఉడకబెడితే అని చెప్పేసి ఇట్లా కలుపుతా గుజ్జు అయితే ఉడకబెడుతుంది. చూసారు కదా పులుసు అయితే ఉడికిపోయింది. ఇట్లా ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది చూడండి, అదనమాట ఇంకా కుక్ అయినట్టు. అదే చూపిస్తున్నాను నేను అక్కడ. అండ్ అప్పుడు దాంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసింది. అక్కడ వచ్చేసి ఒక గ్లాస్ తీసుకుందండి, ఒక అరశాల గ్లాసు.
ఏంటిది కానీ అది? ఏంటిది? పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. తింటావా? బాగుంటుందమ్మా. సరే గో బ్యాక్. అబ్బొచ్చి చెయ్యి ఇటు తిరుగు. డాడీకి ఏం చెప్తావు? డాడీకి ఏం చెప్తావు?
I love you. I love you.
ఇంకా
ఏం చేస్తున్నారు?
I miss you.
I miss you.
అన్నం తిన్నారా?
I don't know.
Hi daddy. Time లేదంటను.
లేదు, అది వీడియో కాలుంటే వీడియో రన్ అవ్వట్లే.
అది కమ్మలు.
చింతపండు పులుసు ఇంకొంచెం నూనె పట్టిద్దేమమ్మా. అయ్యయ్యో, ఎవరికమ్మా పచ్చడి?
నానికి.
నో, మమ్మీకి.
నాన్నకంట.
క్యాండీ చూడండి, పచ్చడి కూడా వాళ్ళ నాన్నకేనంట. అండ్ మీరు అక్కడ నా వాయిస్ అబ్జర్వ్ చేసినట్లయితే అప్పుడు నాకు బాగాలేదనమాట, హెల్త్ కోల్డ్ ఏదో సంథింగ్ ఉంది. అండ్ ఇప్పుడు మొత్తం చింతపండు పులుసు పోసి బాగా కలిపింది. ఇప్పుడు అందులోకి టేస్ట్ సరిపడా కారం కూడా వేసింది. ఆ రోజు కిలోన్నర రెండు కిలోలు అండి ఉసిరికాయలు, దానికి తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసింది అనమాట. ఇలా చక్కగా మొత్తం కలిసేలా కలిపింది అనమాట. అండ్ ఇంకొంచెం ఆయిల్ వేయాలమా అంటే అంటే ట్రావెల్ కదా మళ్ళీ తునికిపోయిద్ది అని చెప్పేసి కరెక్ట్గా వేసింది. ఇంకొంచెం కావాలంటే వెళ్ళి కాగబెట్టుకుని అక్కడ యాడ్ చేసుకోవచ్చులే అని చెప్పింది అనమాట. ఓకే అని చెప్పేశాను. అండ్ ఇక్కడైతే చక్కగా చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. క్యాండీ అయితే అక్కడక్కడే ఉంది. మంట అంటే ముట్టుకునేదానని కొంచెం కంగారున్నా మేమిద్దరం ఉన్నాం కాబట్టి చూస్తున్నాం అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి last but not the least వెల్లుల్లి రేకులు అయితే యాడ్ చేస్తున్నారనమాట. ఏమంటారు వెల్లుల్లి గర్భాలు ఏవైతే అవి అవి యాడ్ చేస్తుంది. ఇంకా మంచిగా మిక్స్ చేస్తుంది అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అండ్ ఉప్పు కారం చెక్ చేయమంటే నేను చేయి చాపాను అనమాట, నాకు పెట్టమని చెప్పేసి.
తిను, చేతికొద్దమ్మా.
ఇప్పుడు వేడి చేసుకొచ్చి పోతానండి ఇంకొకసారి ఎందుకు?
అమ్మ.
అండి ఓకే అండి, చూడిటు.
Mm. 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 ఏంది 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 మమ్మీ? ఏంది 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 మమ్మీ? ఏంది ముప్పై కాయా?
అవును నాన్న, పెడతావా?
ఏంది?
Thank you, love you.
Mummy.
Thank you నాన్న, love you so much. And ఊర్లో ఇంకో పెళ్ళికి కూడా అటెండ్ అయ్యానండి. మా క్లాస్మేట్ అలాగే ఫ్రెండ్ అండ్ మా బాబాయ్ కొడుకు హనుమంతారెడ్డి పెళ్ళి అనమాట. మెయిన్ తన పెళ్ళి కోసమే నేను ఊర్లో అన్ని రోజులు ఉంది. పెళ్ళి అయితే చక్కగా జరిగింది. సో చిన్న వీడియో క్లిప్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. బాయ్ చెప్పి పప్పి పెట్టి నేను బ్యాగ్లో పెట్టుకుంటా.
నా తాతగా నాకు
క్యాండీ అదిగో అమ్మమ్మ బాయ్ చెప్పు హగ్గి. పా పా క్యాండీ పా. ఏం ఆడకండి,
ఇదమ్మా
వద్దులేమా, తీసుకోమాకమ్మా, డబ్బులు వద్దులే. బాయ్ చెప్పు, పప్పి పెట్టు, ముద్ది మా నేను వెళ్తున్నా. ఆ పప్పి పెట్టు, అమ్మమ్మ పప్పి పెట్టు.
ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు. నీ తప్ప
ఇంక బా, ఇంక బా,
ఇదిగా
బాయ్. ఇది వచ్చేసి రిటర్న్ అయ్యే రోజు అనమాట ఊరికి. అండ్ టూ థర్టీకి విజయవాడ బస్సు. సో అందుకే కంగారు కంగారుగా ఉన్నా అనమాట.
రా.
ఒక కాగితం చాలే నాన్న. బాయ్ చెప్పకండి అండి, బాయ్ చెప్పు నానా.
రండిగో.
ఓ thanks అన్న, సరే వస్తా. హాయ్ అండి, హలో, welcome back. మొత్తానికైతే వచ్చేసాం అనమాట పూణే. ఇదిగోండి క్యాండీ ఇల్లు పర్లా బాగుంది. అంటే మా వారు ఎలా ఉన్నారు కాబట్టి అంత గట్టి ఏం కాలేదు. క్యాండీ ఎందుకు పీకేస్తున్నావు అది? ఎక్కువ పైకి ఎక్కువ. అండ్ అవి వచ్చేసి సర్దాల్సిన లగేజ్ అనమాట, సర్దుకోవాలి. అండ్ ఏమేమి తీసుకొచ్చానో కూడా మీతో షేర్ చేస్తాను. ఇంక ఊరు నుంచి వచ్చే రోజు మేము బస్ దాకా ఆటో మాట్లాడుకున్నాం అనమాట వెల్లంపల్లి వరకు. అక్కడ అన్నయ్య ఒక నేను మర్చిపోయేస్తే అది తీసుకొచ్చాడు. సో thank you చెప్పి స్టార్ట్ అయ్యాను అనమాట. యాక్చువల్లీ టూ థర్టీకి అయితే ఆ రోజు ఫైవ్కి వచ్చిందండి బస్సు. వాడిపోయాం ఎండలో అయితే, ఫుల్ ఎండలు ఉన్నాయి కదా.
బాయ్.
ఒక బెడ్రూమ్ అయితే మంచిగానే ఉంచుకున్నాడు, బట్ ఇంకో బెడ్రూమ్, ఈ బెడ్రూమ్ అయితే అంత గంద గంద అయిపోయింది చూడండి.
నాన్న రా, జిల్లు పుట్టిద్దురా. అండ్ ఇంటికి వచ్చేసరికి ఫుల్ టైర్డ్ అయ్యామండి. ఏసీ బస్సులో అయినా ముందు రోజు అక్కడ వెయిటింగ్ ఎక్కువ ఉందన్నమాట, టూ అవర్స్ అదేనమాట. అండ్ ఇక్కడ చూడండి మా వారు పెద్ద కుప్ప పెట్టారు, బట్టలు ఇప్పినాయి అన్నీ వాష్ చేయాల్సినవి. చూసారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thanks for watching. Take care, bye bye, have a nice day.